దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో పార్టీ కన్వీనర్లు సతీష్ రెడ్డి, షాహుల ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించారు. బస్టాండ్ సెంటర్లో వైఎస్ విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతమంది నాయకులు వచ్చి వెళ్లినా వైఎస్సార్ లేని లోటు ఎప్పటికీ తీర్చలేనిదన్నారు. భౌతికంగా మన మధ్య లేకపోయినా ప్రజల గుండెల్లో ఎప్పటికీ జీవించే ఉంటారని తెలిపారు. వైఎస్సార్ అంటే ప్రజలకు భరోసా, అన్నదాతల అండ, సంక్షేమానికి అభివృద్ధికి చిరునామా అని అన్నారు. ఆరోగ్యశ్రీ పథకంలో నిరుపేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందించిన ప్రాణదాత అని కొనియాడారు. వ్యవసాయాన్ని పండుగలా మార్చడమే కాకుండా జలయజ్ఞం ద్వారా అనేక ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసిన మహానేత అని చెప్పుకొచ్చారు. ఇంకా పలు విషయాలను వారు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు అపర భగీరథుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భముగా ఈరోజు పూలమాల వేయడం జరిగింది. అదేవిధంగా మన రాజశేఖర రెడ్డి ఎన్నో పథకాలు తీసుకొచ్చిన ఘనత ఒక రాజశేఖర రెడ్డికే ఉంది. ఈ రాష్ట్ర చరిత్రలో ఎనభై ఆరు ప్రాజెక్టులు ప్రారంభించిన శంకుస్థాపన చేసి ఇరవై ఆరు ప్రాజెక్టులు పూర్తి చేసిన ఘనత ఒక్క రాజశేఖర రెడ్డి మహానుభావుడికే ఉంది. అదేవిధంగా వన్ నాట్ ఎయిట్ కానీ, వన్ నాట్ ఫోర్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ ఎన్నో అభివృద్ధి పథకాలు ముందుకు తీసుకొచ్చిన ఘనత ఒక రాజశేఖర రెడ్డి గారికి. ఫీజు రీఎంబర్స్మెంట్ ద్వారా ఎన్నో ఎంతో మంది పిల్లలకి ఉద్యోగాలు, ఈరోజు డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, ఈరోజు IT రంగంలో కానీ ఎన్నో విప్లవాత్మక చరిత్ర సృష్టించారంటే ఆ ఘనత ఒక్క రాజశేఖర రెడ్డి గారికే ఉంది. ఎందుకంటే ఎంతో మంది చెప్తా ఉంటారు, మేము హైటెక్ సిటీ తెచ్చాము, అది తెచ్చామని. హైటెక్ సిటీ తేవడం కాదు, దానికి చెట్టు వేసి పైకి విత్తనం వచ్చిన దాకా, పండు ఫలి ఫలించిన దాకా తీసుకుని వచ్చిన ఘనత ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారికే ఉంది. అదేవిధంగా మనకు ఎన్నో పథకాలు ఇస్తున్న అపర భగీరథుడు, ఎందుకంటే రైతు రైతు బాంధవుడు. అదేవిధంగా ఉచిత కరెంటు ఇచ్చిన ఘనత కూడా మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికే. అదేవిధంగా మహాపాదయాత్ర ప్రారంభించి ఇచ్చాపు జీవేళ్ల నుంచి ఇచ్చాపురం దాకా నడిచి అక్కడ ఉన్న సమస్యలను తెలుసుకుంటూ ఎన్నో కార్యక్రమాలు తీసుకుని వచ్చిన ఘనత మన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారిని తెలుసు చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాజశేఖర రెడ్డి గారు, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మన బుచ్చి మండల కార్యకర్తలు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ వచ్చి రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు చేసిన పథకాలు అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచే విధంగా చేశాడు. ఈరోజు మన నెల్లూరుకి నెల్లూరు బ్యారేజ్ అయితే ఏమి, సంగం బ్యారేజ్ అయితే ఏమి తీసుకొచ్చి రైతులకి ఎంతో ఉత్సాహంగా చేసిన ఘనత మన రాజశేఖర రెడ్డికే చెందుతుంది. ప్రతి ఒక్క కుటుంబంలో రాజశేఖర రెడ్డి ఒక దేవుళ్లాగా చిరస్థాయిగా నిలిచిపోయాడని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి పూలమాలలు వేసి నివాళిని అర్పించడం జరిగింది. గతంలో ఆయన ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చెయ్యని విధంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని కనపరిచి ప్రజల ప్రజల మనసులో చిరస్థాయిగా నిలిచిపోయినారు. అదే కోవలో ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి అండదండలతో మనందరం కలిసి కృషి కృషి చేసి మళ్ళీ ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసుకొని వైఎస్ఆర్ గారి ఆశయాలను సాధించాలని.
నమస్కారములు. ఈ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులు అర్పించుకున్నాము. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. అందులో ఆరోగ్యశ్రీ, ఆ, రైతులకి ఆ, ఫీజు రీఎంబర్స్మెంట్ అన్ని చాలా మంచి కార్యక్రమాలు చేశారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వర్షాలు కూడా బాగా పడ్డాయి. రైతులకి అందరికీ బాగా సహకరించి మంచి ఆ, రుణమాఫీ కూడా చేశారు. ఆయన్ని ఎప్పుడు గుర్తు గుర్తుంచుకొని చిర చిరస్థాయిగా నిలిచిపోతారని.
సూర్యుడివో చంద్రుడివో ఆ ఇద్దరి కలయికవో.
జన్మదిన శుభాకాంక్షలు. జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, మా దైవం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ దుద్దుశెట్టి సుజయ్ బాబు, జనసేన పార్టీ నెల్లూరు నగర అధ్యక్షులు.
సాటి వారికై నీ వంతుగా ఉద్యమించు కృషివో, అందరిలో ఒకడైన మనిషివో.